అందరికీ నమస్కారం అండి. మేము దేవత కంపెనీ నుంచి వెళ్ళి రావడం జరిగింది. ప్రస్తుతం మనము అబ్బాపూర్ విలేజ్లో ఉన్నాము. మొక్కజొన్నలో గడ్డి మందు శంకర్ అనే రైతు వాడడం జరిగింది. గడ్డి మందులు ఏమేమి జాతులు పోయినాయి అనేది, ఎట్లా పనిచేసింది అనేది రైతు మాటల్లో ఒకసారి వివరంగా విందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరేం పేరన్న?
నా పేరు పుట్ట శంకర్ అన్న, గోరుకొత్తపల్లి మాది.
పుట్ట శంకర్, గోరుకొత్తపల్లి. అన్న, మీరు మొక్కజొన్నకు ఈ వావ్ అట్రాడి వాడిండ్రు కదన్న, ఎన్ని ఎకరాలకు వాడిండ్లు, ఎట్లా వాడిండ్లు, ఎలా అనిపించింది, కొంచెం వివరంగా చెప్తారన్న?
ఓకే. ఓకే అన్న. అయితే నేను వేరే కంపెనీ ఒకటి తీసుకున్నా. ఈ వావ్ అనేది నాకు పట్లేరు షాప్ అతను కృష్ణ అని ఆయన, ఇది అన్న ఇది కొట్టండి బాగుంటుంది, ఖచ్చితంగా చనిపోతుంది అన్న, ఏ జాతి గడ్డి అయినా చచ్చిపోతుంది అని అంటే ఆయన ఏదో నమ్మకంతో తీసుకొచ్చి మందు కొట్టినన్న. కొడితే ఎక్సలెంట్గా ఆల్మోస్ట్ అంతా అన్ని జాతులు అంటే మన ఓబామా కాంచిన మొత్తం చచ్చిపోయింది. చనిపోయినప్పటికీ ఆయన ఇక చూసినామన్న బాగానే ఉంది రిజల్ట్ ఇది. ఇంకా నాకు 6 ఎకరాల దాకా ఉన్నది కొట్టేది, ఈ మందే కొడదామని నేను అనుకుంటానన్న. మందు అయితే ఎక్సలెంట్గా వర్క్ పనిచేస్తాడు.
ఓకే అన్న, ఎన్ని ఎకరాలకు వాడిండ్లు?
ఇది ఒక ఎకరం 10 గుంటలకే వాడినన్న.
ఎకరం 10 గుంటలకు ఒక సెట్టు, అంటే ఇది 115 ml, ఇది ఒక అర కిలో చొప్పున ఎకరం 10 గుంటలకు వాడిండ్రు.
ఒక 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 సెట్ వాడిన.
అంటే అన్న మీరు వేరే కంపెనీది వాడిండ్రు కదా, దానికి ఈ దేవత కంపెనీ వావ్ అనేది తేడా ఏమన్నా చెప్పగలుగుతావా అన్న?
అవును. తేడా అంటే ఒకటి ఏంటంటే దేవత అనే ఈ మందు విషయానికి వచ్చేస్తే మాత్రం మనకు ఈ రేటు విషయంలో తక్కువ ఎక్కువ అని కాకుండా కూడా మందులో మాత్రం పవర్ ఉంది. అందులో కొంచెం ఎక్కువ పర్సంటేజ్ కూడా ఈ మందులో పర్సంటేజ్ ఎక్కువ ఇచ్చిండు. ఇవ్వడం వల్ల కూడా ఎట్లాంటి జాతి గడ్డి అయినా కూడా 4 నుంచి 5 రోజుల మధ్యలో ఇది స్టార్ట్ అవుతుంది రిజల్ట్. దీన్ని ఖచ్చితంగా చచ్చిపోతాను. ఇప్పుడు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాం మేము. ఇదైతే నెంబర్ 1 మందు. నేను ఇంకా 6 ఎకరాలు కొట్టాలనుకుంటున్నా.
దేవతది వావ్ అట్రాడి ఒక ఎకరాన్ని వాడిండ్రు ఇప్పుడు.
ఇది వాడి ఇదే వాడతా, ఇదే వాడతా.
నెక్స్ట్ ఇంకా ఒక 6 ఎకరాలకు ఇవే వాడదాం, దేవత కంపెనీ వావ్ అట్రాడి వాడదాం అనుకుంటాను. ఓకే, ఇప్పుడు మనం చూసినట్టయితే గడ్డి జాతులు ఐడియా ఉందన్న. వైఆర్ బామ కూడా మనం చూసినాము, వైఆర్ బామ పోయింది, తుంగ మాడిపోయింది,
వైఆర్ బామ పోయింది అని అంటే అన్ని జాతులు పోయినట్టే అర్థం.
అంతేనా?
అది నెంబర్ 1, అది బార్డర్ ఆఫ్ పోలీస్. అది వైఆర్ బామ చంపే మందు వచ్చింది అని అంటే దాదాపు అన్ని జాతుల గడ్డి చచ్చిపోతుందని అర్థం చేసుకోవాల్సిందే. అన్నీ కూడా చనిపోయినాయి ఆల్రెడీ, ఏం లేవు.
అన్న ఇది వాడే విధానం ఎట్లా అంటే ఎకరానికి 115 ml wow అట్రాడి అరకిలో చొప్పున మొక్క నాటినాక 20 రోజులకు మంచి నీళ్లు కట్టి పదంలో కొట్టినట్టయితే మనకు ఎటువంటి గడ్డి ఉండదని శంకరన్న మాటల్లో వినడం జరిగింది. మిగతా రైతులు కూడా దీన్ని ఎట్లుంటుంది అంటావన్నా?
ఇది ఖచ్చితంగా వాడవలసిన మందే. ఇప్పుడు మిగతా ప్రోడక్ట్ వల్ల చూసుకుంటే మాత్రం ఇది మనకు రేటు విషయంలో కూడా ఓ యావరేజ్ ఉంది, ఫార్మర్కు సరైనట్టుగా రేట్లో ఉంది. తీసుకున్న పద్ధతి ఏంటంటే మనం ఎక్కువ గడ్డి బాగా స్టేజ్ వచ్చిన తర్వాత కొట్టి మందు పని చేస్తలే అంటే కూడా కరెక్ట్ కాదు. దాని ఇప్పుడు అన్న చెప్పినట్టు ఒక 20-25 రోజుల లోపు మాత్రం మనం దీన్ని నీళ్ళు కట్టి కొట్టినట్లయితే ఉంటే ఎక్సలెంట్గా వాగినట్టు అయిపోతుంది భూమి.
ఓకే అన్న, వావ్ అట్రాడి వాడడం వల్ల సంతోషంగా ఉన్నారంట.
Happy, very happy.
Okay, thank you. Devata company wow అట్రాడి మొక్కజొన్నలో గడ్డి మందుగా సరైన మందుగా ఎంచుకోండి.
Nice nice.
Wow అట్రాడి గడ్డి మందు చాలా బాగా పనిచేస్తుందని శంకరన్న మాటలు వినడం జరిగింది. ప్రతి ఒక్క రైతు మొక్కలు గడ్డి మందుగా ఎంచుకోండి.
Okay అన్న. వాళ్ళు వాళ్ళ గురించి చెప్పాలనే ఉద్దేశం కాదు, నేను కొట్టినా కాబట్టి నేను 15 9 ఎకరాలు చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు వేరే కంపెనీతో పోలిస్తే, కంపెనీ పేరు ఎందుకని వేరే కంపెనీతో పోలిస్తే అమౌంట్ ఎక్కువ. సో రిజల్ట్ అనేది కూడా ఆ మాత్రం ఉన్నప్పటికైనా మనం రేటు విషయంలో డౌన్ అయిపోతుంది, మనం ఎక్కువ లాస్ అయిపోతాం. కాబట్టి ఇట్లాంటి ప్రోడక్ట్ని మనం ఎంచుకోవడం మన మంచితనం.
దేవత కంపెనీ ప్రోడక్ట్లు
దేవతా కంపెనీ ఇది వావ్ కంపెనీ వావ్.
వావ్ అట్రాడి. అన్న, నీ ఫోన్ నెంబర్ చెప్పగలుగుతావా?
చెప్తాను.
ఎవరన్నా రైతులు కూడా ఫోన్ చేస్తారు.
ఓకే అన్న.
మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఓకే అన్న. 9912410741. నా పేరు శంకర్, గోరుకొత్తపల్లి, పుట్ట శంకర్.